హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda Jewellers Hanumakonda. హన్మకొండకు వచ్చేసాం, బంగారం తెచ్చేసాం. సో హన్మకొండలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మా ముకుంద జ్యువెలర్స్ యొక్క ఛానల్స్ చూడండి. ఆల్రెడీ ముకుంద జ్యువెలర్స్ హైదరాబాద్, ఖమ్మంలో షోరూమ్స్ ఉన్నాయండి. తప్పకుండా విజిట్ చేయండి. అతి త్వరలో మన ముకుంద జ్యువెలర్స్ హన్మకొండ కూడా రాబోతుంది. అంతకంటే ముందు ఇదిగోండి, యూట్యూబ్ ద్వారా మిమ్మల్ని అయితే పలకరించడానికి వచ్చానమాట. ఈరోజు మీకు ఐటమ్స్ చూపిస్తున్నాను, rings అనమాట, mens rings. అందులో మీకు ఏది నచ్చినా సరే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాము, వాళ్ళకి పంపించేసి ఫుల్ స్క్రీన్ షాట్ డీటెయిల్స్ కనుక్కొని మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. 916 హాల్ మార్క్ అండి ఇప్పుడు మేము చూపించేది. సో ఫస్ట్ ఐటమ్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి జాక్వార్ అండి. ఇప్పుడు మనకి బ్రాస్లెట్లో కానివ్వండి, రింగ్స్లో కానివ్వండి, చాలా స్టైలిష్గా, అంటే పిల్లలు కొంతమంది జెంట్స్గా ఎలా ఇష్టపడతారు, ఎక్కువ దేవుడివి అలా కాకుండా కూడా స్టైల్గా ఉండాలని అనుకుంటారు కాబట్టి కొంతమందికి నచ్చుతుంది కాబట్టి ఈ ఐటెం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కేవలం అరతులం మీద 758 మిల్లీగ్రామ్స్ ఎక్కువ ఉందండి, అంతే. అంటే 5 గ్రాముల 758 మిల్లీగ్రామ్స్ అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము ఇస్తున్న ఫోన్ నెంబర్స్ కూడా వస్తున్నాయి కదా, ఆ ఫోన్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెట్ వెయిట్ అండి. మొత్తం నెట్ వెయిట్ చెప్తున్నాను. మనకి నెక్స్ట్ చాలా బాగుందండి. నాకు ఇష్టదైవం, నా ఇష్టదైవం మీకు చాలామంది తెలిసే ఉంటుంది, వెంకటేశ్వర స్వామి అండి. స్వామివారి ఉంగరం వచ్చేసి 12 గ్రాముల 714 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది కదండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సింహముఖంతో ఉన్నటువంటి చక్కటి రింగ్ అండి. చాలా చాలా లుకింగ్ అయితే ఎలా అంటే రాయల్ లుక్ కనిపిస్తుంది, చాలా రాయల్గా. సో ఇది లయన్ అండ్ రాయల్ లుక్లో ఉందన్నమాట, సింహముఖం. నేనైతే నరసింహస్వామిలాగా అనుకుంటాను. సో ఇది వచ్చేసి 15.686 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి స్టోన్స్ అండి. వైట్ స్టోన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి 11,540 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి, 11 గ్రాముల 540 మిల్లీగ్రాముల్లో. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి విఘ్నేశ్వరుడి అండి. విఘ్నేశ్వరుడి స్వరూపం ఎంత బాగా కనిపిస్తుంది, యాంటిక్ పీస్ అండి. చాలా చాలా రేర్ ఇలా దొరకడం, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి 14 గ్రాముల 860 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎంత బాగుందో కదా. సో నెక్స్ట్ వచ్చేసి నవరత్నాలండి. ఇది వచ్చేసి మనకి 14 గ్రాముల 798 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది మా ముకుందా జ్యువెలర్స్లో. మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్కి మేము నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అంతకంటే ముందు దయచేసి మా యొక్క ఇన్స్టాగ్రామ్ పేజెస్ని అలాగే యూట్యూబ్ని ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ డైలీ మీకు అందిస్తూ ఉంటాను. Thank you.